జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా గురువారం జిల్లా ప్రజా పరిషత్ కార్యాలయం నందు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా జడ్పీ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ ప్రసాదరావు జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సమాజానికి విద్యా విలువలను తెలియజేసి ముందుకు నడిపించిన ఘనత ఆయనదేనని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏలూరు 23వ డివిజన్ కార్పొరేటర్ కలవకొల్లు సాంబ, బీసీ నాయకులు పామర్తి అచ్యుత్ గౌడ్, లక్కోజు గోపాలాచారి, బీసీ ఉద్యోగ సంఘ నాయకులు విఠల్ కుమార్ పాల్గొన్నారు.
అందరూ నిలబడ తీసుకున్నాం.
నమస్కారం. ఈరోజు జ్యోతిరావు గారి పూలే వర్ధంతి సందర్భంగా మా జడ్పీ స్టాఫ్ తోటి ఆయనకి పూలమాలలు వేసి నివాళులు అర్పించుకోవడం జరిగింది. అంత మహనీయుడికి మేము నివాళులు అర్పించడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆయన సామాజిక ఉద్యమాల్లో పాల్గొని ఒక సామాన్యుడిగా ఉండి ఉద్యమాలు చేసి ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరగాలి, ప్రతి ఒక్క మానవుడు కూడా ఒక ఆర్థికంగాను ఒక చదువుకుంటేనే ఒక ఆర్థికంగా ఎదగలుగుతాడు, ప్రపంచంలో ఒక పేరు తెచ్చుకోగలుగుతాడు అనే ఉద్దేశంతో ఆయన ఉద్యమాలు ఎన్నో చేయడం జరిగింది. ప్రతి మహిళ కూడా ప్రతి ఒక్కరు కూడా చదువుకోవాలని ఆవిడ మొట్టమొదటిగా ఒక పాఠశాలను కూడా నిర్మించి ప్రతి పేదవాడికి కూడా విద్య నేర్పించడం జరిగింది. వాళ్ళు చేసిన కార్యక్రమాలన్నీ కూడా మనం అందరం కూడా మనం కూడా అదే విధంగా నడుస్తూ ప్రతి ఒక్కరు కూడా చదువుకుంటూ ఒక మంచి స్థాయిలో ఉండాలని మీ అందరినీ కూడా కోరుకుంటూ మనం ఆయన ఉద్యమాలు అన్నీ కూడా సపోర్ట్ చేస్తూ మనం కూడా ముందుకు సాగాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తెలియజేస్తూ కార్యక్రమంలో పాల్గొన్న గౌరవ జిల్లా పరిషత్ చైర్మన్ గారికి, నాయకులందరికీ, మన సిబ్బంది అందరికీ జ్యోతిరావు పూలే గారి అడుగుజాడల్లో మనందరం నడవాలని మీ అందరికీ తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన చైర్మన్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మనం చదువుకుని మనం ఉద్యోగాలు చేస్తున్నామంటే మన తోటి వారితో సమానంగా మనం ఉంటున్నామంటే ఆయన యొక్క భిక్షేనని, ఆయన యొక్క దిశ దశ నిర్దేశించిన విధానం అని చెప్పేసి నేను చెప్పుకుంటూ ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయన యొక్క ఆశయాలను నెరవేర్చే విధంగా అందరూ ఉండాలని చెప్పేసి మీ అందరికీ కూడా నేను మనవి చేస్తున్నాను. Thank you.